అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో గల స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలను శనివారం గిరిజన విద్యార్థి సంఘం నాయకులు సందర్శించి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా ఇప్పటికీ కనీస మౌలిక సౌకర్యాలు, సదుపాయాలు కల్పనకు ప్రభుత్వం కృషి చేయడం లేదని మండిపడ్డారు. ఈ కళాశాల స్థాపించి నేటికి సుమారుగా 25 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా ఇప్పటికీ సరైన వసతి గృహాలు, ప్రహరీ, మరుగుదొడ్లు లేని దీన స్థితుల మధ్య విద్యార్థుల చదువులు కొనసాగుతుంది. ఈ కళాశాలలో ఇప్పుడు సుమారుగా విద్యార్థిని విద్యార్థులు 260 మంది వరకు కలిగి ఉన్నారు. అయినా బాలురు బాలికలకు సరైన పూర్తిస్థాయి వసతి గృహాలు ఈ రోజు వరకు ఏర్పాటు చేయలేదు. విద్యార్థులు ఆరు బయట అద్దె రూములు తీసుకొని విద్యను అభ్యసిస్తున్న పరిస్థితి. అలాగే తరచుగా కురుస్తున్న అకాల వర్షాల కారణంగా పిల్లలు కళాశాలలకు వెళ్ళలేక, అలాగే వసతి గృహంలో ఉండలేక అనేక అవస్థలు పడుతున్నారు. నూతనంగా ఒక భవనం మొదలుపెట్టి పిల్లర్ల వరకు నిర్మించి పని పూర్తి కాకుండానే మధ్యలోనే పనులు నిలిపివేశారు. కళాశాలలో విద్యార్థులకు మరుగుదొడ్లు, చుట్టూ ప్రహరీ గోడలు కూడా లేవు. అలాగే బాలురైతే వంట చేసే స్థలంలోనే భోజనం చేసి వాళ్ళ యొక్క రెంట్ తీసుకున్న రూములలో వెళ్ళి పడుకోవాల్సిన దీన పరిస్థితి కలిగి ఉంది. బాలికలకు తాత్కాలికంగా చాలీ చాలని ఒక చిన్న భవనం కేటాయించి వదిలేశారు. విద్యార్థులకు కనీస సౌకర్యాలు తీర్చుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక ప్రభుత్వం వారు తక్షణమే స్పందించి విద్యార్థిని విద్యార్థులకు సత్వరమే వసతి గృహాలు, ప్రహారీ మరుగుదొడ్లు ఏర్పాటు చేయవలసిందిగా గిరిజన విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో గిరిజన విద్యార్థి సంఘం నాయకులు కిరసాని కిషోర్ కుమార్, బూడిదే మాధవరావు, బన్నాయిడి చంటి, రవీంద్ర, మణుగురు బాబూజీ తదితరులు పాల్గొన్నారు.
మీకు హాస్టల్ అసలు లేదు కదా? మీరందరూ అంటే బయట రూములు తీసుకొని డే స్కాలర్లు ఇక్కడ వచ్చి ఉంటూ చదువుకొని వెళ్తున్నారు కదా? మీకైతే హాస్టల్ ఖచ్చితంగా కావాలి. Okay, thank you.
Sir ఉన్నాను సార్.
అందరికీ నమస్తే. నా పేరు మణుగూరు బాబూజీ. నేను గిరిజన విద్యార్థి సంఘం డివిజన్ అధ్యక్షుల్ని. మేము మరి ఈరోజు పాడేరు నుంచి మేము అనంతగిరి మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అంటే ప్రధానంగా ఇక్కడ ఈ కాలేజీలో చదువుకునే విద్యార్థులకు లేడీస్ కానీ బాయ్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి చూసుకుంటే బాయ్స్కి ఇక్కడ హాస్టల్ చూసుకుంటే పూర్తిగా శిథిల వ్యవస్థలో చేరి అది పడిపోయింది. అయినా కూడా ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వం కానీ ఏమాత్రం కూడా చిత్తశుద్ధి చూపించట్లేదని ఈరోజు పూర్తిగా మాకు అర్థమవుతుంది. మరి ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం ఈరోజు సందర్శించినప్పటికీ అనేక సమస్యలు ఉన్నప్పటికీ ఈరోజు ప్రధానంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వస్తే ఈరోజు కనీసం పిల్లలు చదువుకోవడానికి మరి వసతి గృహాలు లేకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి తరుణంలో కాలేజీలు నడిపిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు ఎంతైనా కూడా ఈరోజు మరి డెవలప్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి అనేక మార్లు అంటే ఇక్కడ ఉన్నటువంటి సంఘాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానీ, లెక్చర్స్ కానీ చాలాసార్లు వినతులు, దరఖాస్తులు స్వీకరించినప్పటికీ, అందించినప్పటికీ కనీసం ఇక్కడ ఒకటి ఉన్నటువంటి పరిస్థితి, ఒక్క ప్రాబ్లమ్ని కూడా, ఒక్క సమస్యని కూడా పూర్తి చేయలేదు. మరి ఈరోజు చదువుకోవడానికి పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వేరే ప్రాంతంలో రూములు తీసుకొని ఇక్కడ వచ్చేసి రోజు తిని మళ్ళీ వెళ్ళి ఆ రూములకు ఉండేటువంటి పరిస్థితి. ఇక్కడ పడుకుంటే ఏ ఏ ఏ సమయాన ఈ భవనం కూలిపోయి విద్యార్థుల ప్రాణాలపై మరి భయభ్రాంతులు గురవుతుందని చెప్పేసి వాళ్ళు బయట తీసుకున్నారు. మరి అదేవిధంగా హాస్టల్ శాంక్షన్ అయిందని చెప్పేసి ఆ అవతల పక్క ఆ గోడను వెనకాల ఒక ప్లేసు, అది ఒక సగం అంటే ఒక పిల్లర్స్ లేపి వదిలేసినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టాలి. మరి ఈరోజు పిల్లలు రేపటి భవిష్యత్తులో అన్నప్పటికీ మరి కనీసం పిల్లలకి ఉండడానికి వసతి లేనప్పుడు వీరు ఏ విధంగా విద్యను అభ్యర్థిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఆ ప్రభుత్వం అనంతగిరిలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఎక్కడైతే సుమారుగా హాస్టల్ లేడీస్కి హాస్టల్ లేకపోవడం వల్ల ఒక వేరే భవనంలో వీళ్ళు పెట్టినారు. సుమారు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ మధ్యలో టూరిస్టులు తిరుగుతూనే ఉంటారు. ఏదో ఒక యాక్సిడెంట్ జరిగినా కూడా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక వర్షాకాలం వస్తే వీళ్ళు ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళి భోజనాలు చేసుకుని స్కూల్కి మళ్ళీ వెళ్ళి చదువుకోవాలంటే ఇంత దారుణమైన స్థితి ఉంది. అదేవిధంగా హాస్టల్లో ఒక బారు కూడా, ప్రహారీ కూడా లేదు. మరి ఇంకా టాయిలెట్స్ కూడా లేనటువంటి పరిస్థితి. ఇంత దీన పరిస్థితుల్లో కూడా ఈరోజు ప్రభుత్వాలు నడిపిస్తున్నటువంటి వ్యవస్థల్ని ఖచ్చితంగా తక్షణం హాస్టల్ నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.